రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి ఎంతగానో కృషి చేస్తున్నట్లు మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు శివారులో 6 ఎకరాల్లో 4 కోట్ల 50 లక్షలతో గ్రీన్ కో సంస్థ నిర్మించనున్న క్రీడా ప్రాంగణానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. పారిశ్రామికవేత్తలను ఒప్పించేందుకు సీఎం చంద్రబాబు బ్రాండ్ ఎంతగానో ఉపయోగపడుతోందని, 20 లక్షల ఉద్యోగాల హామీని నెరవేర్చుతామని స్పష్టం చేశారు. క్రీడా ప్రాంగణం వల్ల క్రీడాకారులకు ఎంతగానో మేలు జరుగుతుందని ఎమ్మెల్యే గౌరు చరిత వివరించారు.
బిగ్ అసెట్ ఫర్ కర్నూలుకి అనుకోండి, ఇక్కడ డిస్ట్రిక్ట్ కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇదే కాకుండా కోడుమూరులో కూడా మన చిన్ని గారు వచ్చినప్పుడు కూడా ఎంపీ గారు అక్కడ కూడా స్టేడియంస్ 100% కంప్లీట్ చేస్తున్నారు. So it is very important. And Greenko వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు సిఎస్ఆర్ కింద are P4 కింద they are supporting this అంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, ధన్యవాదాలు తెలుపుతున్నా. అండ్ అనిల్ గ్రీన్ కో వచ్చి నాకు బాగా మిత్రుడు అండి. So I'm so happy that ఇక్కడ హైబ్రిడ్ ప్లాంట్, పవర్ ప్లాంట్ మనకి వరల్డ్ లోనే ఫస్ట్ హైబ్రిడ్ ప్లాంట్ ఇక్కడ రాబోతా ఉంది కాబట్టి we should be thankful for that it is coming in Kurnool district. ఇది కాకుండా ఇండస్ట్రియల్ జోన్ లో ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి, అది 100% పాసిబుల్ ఉంది. ఇట్లాంటి whatever is possible we are there to help and see the growth of our Kurnool district అండి. మన ప్రభుత్వంలోనే ఇదంతా పాసిబుల్.
ఎంతో సంతోషంగా ఉంది. మన కర్నూలుకి క్రీడా క్రికెట్ స్టేడియం రావడం చాలా సంతోషం. ఎందుకంటే మన కర్నూలులో క్రీడలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మన కర్నూలు నుంచి ఎంతో మంది క్రీడాకారులు ఎన్నో రంగాల్లో బాగా రాణిస్తా ఉన్నారు. అటువంటిది మళ్ళీ ఈ రోజు గ్రీన్ కో వారి సహకారంతో ఈ రోజు మనము ఇక్కడ లక్ష్మీపురంలో ఈ కార్యక్రమము 6 ఎకరాలలో 4.5 కోట్లతో మనకి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడము, అంతేకాకుండా ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడే అకామిడేషన్ ఇచ్చి కాబట్టి ఎంతో మంది క్రీడాకారులను బాగా తయారు చేయడానికి, బాగా రాణించడానికి కూడా అవసరం అవుతుంది.